హాయ్ అండి, welcome to Sarees by Siva. One more beautiful collection అండి. ఏంటంటే బడ్జెట్ రేంజ్లో మీకు మార్కెట్లో వేరే ఎక్కడా దొరకని బెస్ట్ ప్రైజెస్లో తీసుకొని వచ్చాను. యాక్చువల్లీ కోటా శారీస్, కోటా కంచి వివింగ్ శారీస్ ఎంత ట్రెండింగ్లో ఉన్నవనేది మీ అందరికీ తెలుసండి. వాటిల్లో బ్యూటిఫుల్ కలర్ కాంబినేషన్స్ తీసుకొచ్చాను. First of all colour combinations ఏమేమి ఉన్నాయి క్విక్గా చూద్దామండి. మనకైతే ఆల్ ఓవర్లో వచ్చేసేసి బ్యూటిఫుల్లీ కలంకారీ మధుబాని థీమ్తో హైలైట్ అయి ఉన్న ప్రింట్స్ని తీసుకోవడం జరిగింది ఆల్ ఓవర్ the sari వచ్చేసేసి. అండ్ బడ్జెట్ రేంజ్లో మనకి కంచి వీవింగ్ బార్డర్స్తో హైలైట్ అయిన శారీస్ అండి. కోటా శారీస్ ఇవైతే వచ్చేసేసి. This is first colour combination. And second colour combination అయితే వచ్చేసేసి మనకి స్కై బ్లూకి రాయల్ బ్లూ కాంబినేషన్ ఇవ్వడం జరిగింది. శారీ అయితే సూపర్ హైలైట్గా కనిపిస్తుందండి. మధుబాని ప్రింట్ అనేది శారీలో హైలైట్గా ఉంది. అండ్ నెక్స్ట్ కలర్ కాంబినేషన్ అయితే వచ్చేసి సూపర్గా ఉంది కదా. ట్రెండింగ్లో ఉన్న కలర్ కాంబినేషన్ చాలా అంటే చాలా బాగుందండి శారీ అయితే వచ్చేసేసి.
Received 760 rupees on Paytm. Received.
Next colour combination అయితే వచ్చేసి మీరు ఒకసారి ఈ రెండు శారీస్లో డిఫరెన్స్ అనేది చూడొచ్చండి. ఇదైతే వచ్చేసేసి బ్లూ బార్డర్స్తో హైలైట్ అయింది. అండ్ ఈ శారీ పేస్టల్ షేడ్లో బ్లాక్ బార్డర్స్తో హైలైట్ చేయడం జరిగింది. ఈ రకంగా రెండు డిఫరెంట్ షేడ్స్లో ఇవ్వడం జరిగింది. శారీస్ అయితే సూపర్ అంటే సూపర్ హైలైట్గా ఉన్నాయండి. And all over the look అయితే ఒకసారి డీటెయిల్ లుక్ చూసేద్దాము. మధుబాని ప్రింట్స్ అనేటివి సూపర్ హైలైట్లో ఉన్నాయండి శారీస్లో అయితే. అండ్ బార్డర్స్ కంచి అబ్బా మనకి ఒక బడ్జెట్ రేంజ్లో ఏంటంటే 580 రూపీస్ ఈ శారీస్ అయితే. 580 రూపీస్లో మనకి ఈ రకంగా కంచి వివింగ్ బార్డర్స్ మధుబాని ప్రింట్స్తో హైలైట్ అవుతున్న శారీస్ వస్తున్నాయంటే అసలు చూడండి. బ్లౌజ్ అయితే వచ్చేసేసి మనకి అవుట్ లైనింగ్ తోటి హైలైట్ అయ్యి ఉందండి. మీరు ఒకసారి detail look of the sari చూసేయచ్చు. అవుట్ లైనింగ్తో హైలైట్ అయ్యేసేసి కంచి వివింగ్ బార్డర్ అనేది మనకి స్లీవ్స్కి అయితే వచ్చేస్తుందండి. చూస్తున్నారు కదా ఎంత బ్యూటిఫుల్గా కనిపిస్తుంది అనేది. అండ్ పళ్ళు పార్ట్ తీసుకుంటే పళ్ళు అయితే వచ్చేసేసి ఫుల్లీ మధుబాని పళ్ళుతో హైలైట్ చేస్తూ ఈ రకంగా ఇవ్వడం జరిగింది. డీటెయిల్ లుక్ ఆఫ్ the sari చూసేయండి. ఎక్సలెంట్ అంటే ఎక్సలెంట్గా కనిపిస్తుంది కదా. కోటా శారీ అవ్వడం వల్ల లైట్ వెయిట్ అనేది యాజ్ యూజువల్గా ఉంటుందండి. షోల్డర్ పార్ట్లో అయితే వచ్చేసేసి ఈ రకంగా స్మాల్ బార్డర్తో హైలైట్ చేస్తూ సూపర్గా అంటే సూపర్గా తీసుకున్నారండి శారీని అయితే వచ్చేసేసి. చూస్తున్నారు కదా ఎంత డీటెయిల్ లుక్లో ఉందని చెప్పేసి. ఇంత beautiful saris just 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 in 580 రూపీస్లో రెడీగా ఉన్నాయండి. మన వెబ్సైట్లో పోస్ట్ చేస్తాము. మీకు సర్చ్ కోడ్ కూడా ఉంటుంది, సర్చ్ కోడ్ కూడా చెక్ చేసుకోవచ్చు. ఆర్ఎల్స్ 9380447251 మన వాట్సాప్ నెంబర్ అయితే వచ్చేసి. ఇంకెందుకు లేట్, ఇమ్మీడియట్గా బుక్ చేసేసుకోండి. ఇంత మంచి శారీస్ ఇంత తక్కువ రేట్స్లో మీకు ఎక్కడ సర్చ్ చేసినా సరే దొరకవండి. Thank you so much, keep supporting us.